Purnima Sai కేసులో కొత్త విషయాలు బయటపడుతున్నాయి. ఆమె ఇంటి నుంచి వెయ్యి రూపాయలతో ఇల్లు వదిలి వెళ్లిపోయింది. హైదరాబాద్ నుంచి వెళ్లిన పూర్ణిమ సాయి ముప్పై రోజుల పాటు షిరిడీలో తలదాచుకుంది. నాలుగు రోజుల కిందట షిరిడీ నుంచి ముంబైలోని దాదర్కు వెళ్లిన పూర్ణిమ ఓ స్టూడియో ముందు తచ్చాడుతుండగా స్థానిక పోలీసులు అనుమానంతో పట్టుకున్నారు. ఆ వెంటనే దాదర్లోని బాలికల సదర్ హోంకు తరలించారు. అయితే తన తల్లిదండ్రులకు ప్రాణహాని ఉందని, అందుకే తాను ఇంటి నుంచి పారిపోయానని పూర్ణిమ చెప్పినట్టు తెలుస్తోంది. రెండేళ్ల పాటు తల్లిదండ్రులు చూడనంటూ మొండికేస్తోంది. దీంతో ఆమెకు రెండోసారి కౌన్సిలింగ్ ఇస్తున్నారు పోలీసులు. బాచుపల్లి పోలీసులకు పూర్ణిమను అప్పజెప్పనున్నారు. దీంతో రేపు పూర్ణిమ హైదరాబాద్కు వచ్చే అవకాశాలున్నాయి. ఈ వీడియో చూస్తే అర్థమవుతోంది పూర్ణిమ ఏం కావాలనుకుంటోందో. సోషల్ మీడియా ప్రభావం ఆమెపై ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. ఫేస్బుక్లో వచ్చే డబ్ స్మాష్లు ఆమెను చాలా అట్రాక్ట్ చేశాయి. దీంతో ఆమె కూడా డబ్ స్మాష్లతో అదరగొట్టింది. స్నేహితుల నుంచి మంచి కామెంట్స్ రావడంతో బాలీవుడ్లో సెటిల్ అవ్వాలని నిర్ణయించుకుని ఇంటి నుంచి ముంబైకి చిక్కేసింది. సాయి పూర్ణిమ తిరిగి ఇంటికి రానంటూ మొండికేస్తోంది. తాను ముంబైలోనే ఉంటానంటోంది. దీంతో పోలీసులు ఆమెకు కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఇప్పటికే ఆమె పేరెంట్స్ కూడా అక్కడకు చేరుకున్నారు. కానీ ఆమె మాత్రం తనకు తల్లిదండ్రులు లేరంటూ వాదిస్తోంది. పూర్ణిమ కేసులో కొత్త విషయాలు బయటపడుతున్నాయి. ఆమె ఇంటి నుంచి వెయ్యి రూపాయలతో ఇల్లు వదిలి వెళ్లిపోయింది. హైదరాబాద్ నుంచి వెళ్లిన పూర్ణిమ ముప్పై రోజుల పాటు షిరిడీలో తలదాచుకుంది. నాలుగు రోజుల కిందట షిరిడీ నుంచి ముంబైలోని దాదర్కు వెళ్లిన పూర్ణిమ ఓ స్టూడియో ముందు తచ్చాడుతుండగా స్థానిక పోలీసులు అనుమానంతో పట్టుకున్నారు. ఆ వెంటనే దాదర్లోని బాలికల సదర్ హోంకు తరలించారు. అయితే తన తల్లిదండ్రులకు ప్రాణహాని ఉందని, అందుకే తాను ఇంటి నుంచి పారిపోయానని పూర్ణిమ చెప్పినట్టు తెలుస్తోంది. రెండేళ్ల పాటు తల్లిదండ్రులను చూడనంటూ మొండికేస్తోంది. దీంతో ఆమెకు రెండోసారి కౌన్సిలింగ్ ఇస్తున్నారు పోలీసులు. బాచుపల్లి పోలీసులకు పూర్ణిమను అప్పచెప్పనున్నారు. దీంతో రేపు పూర్ణిమ హైదరాబాద్కు వచ్చే అవకాశాలున్నాయి.
కబాలిరా. ఒంగోని వినయంగా ఎస్ బాస్.
ఇక ముంబైలో తాజా పరిస్థితిని పూర్ణిమ సాయి కేసుకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శర్మ లైవ్లో అందిస్తారు. శర్మ, ప్రస్తుతం పూర్ణిమ సాయి ఏమంటోంది? పోలీసులు ఎటువంటి కౌన్సిలింగ్ ఇస్తున్నారు?
సాయి పూర్ణిమకు సంబంధించినటువంటి అప్డేట్స్ రేపు ఉదయం పదిన్నర గంటలకు బాచుపల్లి పోలీసులకు ఇక్కడి నిర్వాహకులు అప్పగిస్తారు. మరి రేపు హైదరాబాద్ తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ కిడ్నాప్ కేసు నమోదైంది కాబట్టి అక్కడి అక్కడే తల్లిదండ్రులకు అప్పగించేటువంటి అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతానికి తల్లిదండ్రులు కూడా ఇదే జువైనల్ హోమ్ లో ఆ పూర్ణిమ సాయితో మాట్లాడుతున్నారు. ఆ అమ్మాయి మాత్రం విముఖత వ్యక్తం చేస్తోంది హైదరాబాద్ వెళ్ళడానికి. ఇక్కడే ఉండాలి, బాలీవుడ్ లో నటించాలి, ఒక తారగా రాణించాలన్నది ఆమె కోరిక, బలమైనటువంటి కోరికగా ఉన్నట్టు తెలుస్తోంది. మరి గత నెల ఏడవ తేదీన హైదరాబాద్ నుంచి రైల్వే స్టేషన్ కు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కు వచ్చింది. అక్కడ రైలు ఎక్కి మొదట షిరిడి వెళ్ళింది. షిరిడిలో అక్కడ దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత దానూరు వెళ్ళింది. దానూరు ప్రాంతంలో కొద్ది రోజు కొద్దిసేపు అక్కడ తచ్చాడుతున్న సమయంలో అనుమానాస్పదంగా ఒక చిన్నారి తిరుగుతున్నట్టు గుర్తించినటువంటి దానూరు పోలీసులు ఇక్కడ జువైనల్ కోర్టుకు తీసుకువచ్చారు. జువైనల్ కోర్టులో ఆమెను అక్కడ ప్రొడ్యూస్ చేశారు. అక్కడ ఆ అమ్మాయి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. తనకు తల్లిదండ్రులు ఎవరూ లేరు, హైదరాబాద్ లో ఉన్న తాను అనాథగా ఉన్నాను, అక్కడి నుంచి ఇక్కడ సినిమాలో నటించడానికి ఇక్కడికి వచ్చాను కాబట్టి తాను ఇక్కడ సినిమాలో నటించేందుకు అవకాశం కల్పించాలని ఇక్కడ చాలా ప్రాంతాల్లో ధారూరు అలాగే ఈ డోంగ్రీ ఏరియాలో పెద్ద ఎత్తున స్టూడియోలు ఉన్నాయి. సినిమాకు, బాలీవుడ్ కు చాలా కీలకమైన కేంద్రమైనటువంటి పాయింట్ ముంబైయే కాబట్టి అక్కడి నుంచి ఆమె ఇంత దూరం వచ్చినట్టు తెలుస్తుంది. ఆ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసిన తర్వాత ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఇది జువైనల్ హోమ్, ముంబై నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి డోంగ్రీ ఉమర్ ఖాడీ ఏరియాలో ఉన్నటువంటి జువైనల్ హోమ్, బాలల నేరస్తులకు సంబంధించి బాలల వసతికి సంబంధించినటువంటి గృహం. ఎవరైనా నేర నేరం చేసినట్టయితే చిన్నపిల్లలు అలాగే తప్పిపోయినట్టయితే వాళ్ళందరినీ కూడా ఇదే గృహంలో ఉంచుతారు. అప్పటి నుంచి గత నెల ఏడవ తేదీన ఆమె హైదరాబాద్ వచ్చింది. ఆ తర్వాత ఎనిమిదవ తేదీ నుంచి ఇక్కడే ఆమె ఉంటూ వస్తూ ఉంది. అప్పటి నుంచి ఆమె తాను పేరు అనికాశ్రీ అని మారు పేరు మార్చుకుంది. ఇక్కడ పోలీసులను తప్పుదోవ పట్టించింది, ఇక్కడ కోర్టును కూడా తప్పుదోవ పట్టించి ఇన్ని రోజుల పాటు ఇక్కడ ఉంది. కానీ ఒక పదిహేను రోజుల క్రితం ఆ ఇక్కడ ఇదే జువైనల్ హోమ్ కు ఒక హైదరాబాద్ కు సంబంధించినటువంటి ఒక చిన్నారి రావడంతో ఆమెతో ఈ అమ్మాయి మాట్లాడినటువంటి సందర్భంలో ఈ అమ్మాయి అనాథ కాదు, అక్కడ తల్లిదండ్రులను తల్లిదండ్రులకు చెప్పకుండా అక్కడకు బయలుదేరి వచ్చింది అనేటువంటి విషయాన్ని ఇక్కడ పోలీసులు కనుగొన్నారు. నిర్వాహకులు పోలీసులకు సమాచారం అందించడంతో అటు సైబరాబాద్ పోలీసులను ఇక్కడ స్థానిక పోలీసులు అలర్ట్ చేయడం, ఇక్కడ ఆమె ఫోటోతో ఉన్నటువంటి పాంప్లెట్ ను కూడా ఇక్కడ ముంబై అలాగే తదితర ప్రాంతాల్లో కూడా ఆ పెట్టినటువంటి పరిస్థితి, గోడలపై అతికించిన సందర్భంలో ఈ అమ్మాయికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా తెలిసాయి. నిన్న ఉదయం సైబరాబాద్ పోలీసులకు సమాచారం అందించిన తర్వాత ఆ ఫోటో ఆధారంగా ఆ పూర్ణిమ సాయికి సంబంధించినటువంటి తల్లిదండ్రులకు కూడా చూపించారు. అప్పుడే ఆమె పూర్ణిమ సాయి అని నిర్ధారించుకున్న తర్వాత నిన్న రాత్రి వాళ్ళు తల్లిదండ్రులు కూడా ఇక్కడికి బయలుదేరి వచ్చారు. ఆ అమ్మాయికి సంబంధించి ప్రస్తుతం లోపల వాళ్ళు ఆ అమ్మాయితో మాట్లాడుతున్నారు. కానీ ఆ అమ్మాయి విముఖత వ్యక్తం చేస్తుంది. మరి ఎందుకనో హైదరాబాద్కు వెళ్ళడానికి మాత్రం ఆమె ఏమాత్రము ఒప్పుకోలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముందు ముందుగా తల్లితో ఆమె సఖ్యతగా లేనట్టు తెలుస్తోంది. తల్లితో మాట్లాడేందుకు పూర్తిగా విముఖత వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తోంది. మరి అక్కడ హైదరాబాద్లో ఆ అమ్మాయి అక్కడి నుంచి బయలుదేరక ముందు జరిగింది ఏంటనేటువంటిది కూడా తేలాల్సి ఉంది. ఉదయం ఇక్కడ డోంగ్రీ పోలీస్ స్టేషన్ కూడా తల్లిదండ్రులను తీసుకువెళ్లారు. వాళ్లను కూడా స్థానిక పోలీసులు విచారించారు. మరి ఇందులో మిస్టరీ ఏంటి, ఆ కోణం ఏంటి అనేటువంటిది ఇంకా తేలాల్సి ఉంది. కొద్దిసేపటి క్రితం ఇక్కడి కోర్టు కూడా రేపు ఉదయం స్థానిక పోలీసులు బాచుపల్లి పోలీసుల సమక్షంలో వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించాలని చెప్పారు. ఎందుకంటే ఇప్పటికే అక్కడ బాచుపల్లిలో ఒక కిడ్నాప్ కేసు నమోదై ఉంది కాబట్టి నేరుగా అక్కడికి వెళ్ళి ఆ కోర్టులో హాజరుపరిచిన తర్వాత ఆ తర్వాత తల్లిదండ్రులకు అప్పగించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ మరి అక్కడి నుంచి మహిళా పోలీసులు రావాల్సి ఉంది. అయినప్పటికీ కూడా తల్లి ఉంది కాబట్టి తల్లికి తల్లి అలాగే బాచుపల్లి పోలీసుల సమక్షంలోనే వాళ్ళు ఇక్కడి నుంచి హైదరాబాద్కు తీసుకువెళ్లేటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం జువైనల్ హోమ్లో ఇద్దరు తల్లి తండ్రి వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఆ అమ్మాయితో మాట్లాడుతున్నారు. కొద్దిసేపటి క్రితం మనకు కొన్ని ఫోటోలు లోపట అమ్మాయి ఆ డ్రెస్ లో ఉన్నటువంటి ఫోటోలు బయటికి వచ్చాయి. ఆమె తిరుగుతూ ఉన్నటువంటి వీడియో కూడా ఒకటి బయటికి వచ్చింది. కాబట్టి అందులో చాలా హుషారుగా అమ్మాయి ఆ కనిపించింది. మరి హైదరాబాద్కు వెళ్ళడానికి తల్లిదండ్రులతో వెళ్ళడానికి మాత్రం సుముఖత వ్యక్తం చేయడం లేదు. అంటే మరి ఇక్కడి నుంచి హైదరాబాద్ తీసుకువెళ్ళిన తర్వాత అటు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళకపోతే మరి ఏం చేయాలనేది ఆ కోర్టు నిర్ణయించేటువంటి అవకాశం కనిపిస్తోంది. మొత్తానికి నలభై రోజుల ఉత్కంఠకైతే తెరపడింది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ జువైనల్ హోంలోనే పూర్ణిమ సాయి ఉంది. మరి ఆమె రేపు ఈ బయటికి జువైనల్ హోమ్ గేటు బయటికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఎక్కడ ఆమెను ఉంచుతారు అనేటువంటిది తేలే అవకాశం మనకు కనిపిస్తుంది.
Right, thank you Sharma.